సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. సామవేదం షణ్ముఖ శర్మ గారికి ఒకరు ప్రశ్న వేశారు. ఆదిశంకరులు అద్వైత మతస్థులు కదా, మరి ఆయన శైవమత చిహ్నాలైన విభూతి ధరించారు ఎందుకు? వారి సంప్రదాయం వారు శైవులా? జవాబు: అద్వైతానికి శివకేశవుల మధ్య భేదం ఉండదు. భస్మధారణం సనాతన వైదిక్ వైదిక సంప్రదాయం. సనాతన వేదమతంలో శివకేశవ భేదాలు లేవు. మనది యజ్ఞ సంస్కృతి. నిత్యం అగ్నిహోత్రారాధన, యజ్ఞం, సమస్త దేవతలను అగ్ని ద్వారా ఉపాసించడం వేద పద్ధతి. ఆ విధంగా అగ్ని ఆరాధనాదులు చేశాక మిగిలేది భస్మం. దాన్ని యజ్ఞప్రసాదంగా నిత్యం ధరిస్తారు. త్రిపుండ్రాలు భస్మంతో ధరించే త్రేతాగ్నులకు అంటే గార్హపత్య, ఆహవనీయ, దక్షిణాగ్నులు. ఓంకారంలోని మూడు వర్ణాలకు, త్రిమూర్తులకు, త్రిశక్తులకు సంకేతం. వేదంలో భస్మధారణ మంత్రాలున్నాయి. అగ్నిరితి భస్మ, జలమిత్తి భస్మ మొదలైన మంత్రాలు చెప్పబడ్డాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుహు పండితం బుధాహ అని గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వచనం. జ్ఞానాగ్నిలో కర్మ సంచయం దగ్ధమవ దగ్ధమవడం అనే సంకేతమే భస్మధారణలో ఉంది. అగ్నిసారం భస్మం అని శాస్త్రోక్తి. శివుడు మహాగ్ని, పరంజ్యోతి, సాకారంగా జ్ఞానమూర్తి. ఆ జ్ఞాన యోగ లక్షణాలను తెలియజేసేది భస్మధారణ. అందుకే శివుడు భస్మాన్ని ధరిస్తాడు. భస్మానికి విభూతి అని కూడా పేరుంది. విభూతి అంటే ఐశ్వర్యం. అగ్ని కూడా ఐశ్వర్యకారకుడు. అందుకే అగ్నిసారమైన భస్మం వర్చస్సుని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. విభూతిలో మంత్రశక్తిని నిక్షిప్తం చేయవచ్చు. అందుకే విభూతి ద్వారా రక్షణని కల్పించుతారు. దుష్టశక్తుల దృష్టి పడకుండా విభూతి రక్షిస్తుంది. ఇది హిందూ మత చిహ్నం. విభూతితో పాటు చందనం, కుంకుమ ధరించడం మన సంప్రదాయం. మన శరీరంలోని యోగ కేంద్రాలలో లలాటం అంటే నుదురు, భ్రూమధ్యం అంటే కనుబొమ్మల నడుమ భాగం చాలా ప్రధానమైనవి. దేవతాశక్తులను ధ్యానించడానికి, కేంద్రీకరణకి ప్రధాన కేంద్రాలు అవి. అందుకే వాటికి భస్మధారణ. అగ్నిసారమైన భస్మం వల్ల శరీరం శుద్ధమవుతుంది. ఇది ఏదో ఒక శాఖకి చెందినది కాదు. మన భారతీయ సనాతన ధర్మం. శివుడు, కేశవుడు ఇద్దరూ మనవారే. భారత్ మాతాకి జై.